Welcome to Sirihasini sarees అండి. ఈ రోజు కూడా కొంచెం రకరకాల cotton sarees తో మేము వచ్చిన ఓన్లీ ఫర్ కాటన్ లవర్స్ అండి. This video belongs to and some Chanderi sarees also there. Different different kinds of mulmul cottons, Bengali cottons, Karishma cotton. ఒక్కొక్క చీర కానీ మీరు radhamma ఎక్కువ బిల్డప్ ఇచ్చేస్తుందన్నమాట. మంగళగిరి కాటన్స్, నార్మల్ కాటన్స్, చందేరీస్, అన్ని వెరైటీస్ తో మేము వచ్చింది మీ రాధమ్మ. ముందుగా మంగళగిరి, తనకి ఇష్టమైన మంగళగిరి చీరలతో స్టార్ట్ చేసిన రాధమ్మ. ఇదిగో చూడండి, ఇది దీన్ని ఏదో మిస్సింగ్ చెక్స్ కాటన్ saree అని ఎవరో కమెంట్ పెట్టారండి. బహుశా ఇది దీనికి సంబంధించి అనుకుంటున్నాను. అమ్మ మీరు అడిగారని మళ్ళీ అనుకోకుండా స్టాక్ వస్తుంటే దానిలో ఇది అబద్ధం అనుకుంటాను, నిజం మన దగ్గర ఉండుంటాయి. ఇది నిజమో అబద్ధమో తెలియదు, radhamma అన్ని మర్చిపోతుంది కాబట్టి ఏదేమైనా మళ్ళీ కూడా స్టాక్ వచ్చింది. అందులో వచ్చిందో మరి ఉందో తెలియదు. మా పిల్లలు చక్కగా పట్టుకొచ్చి నాకు పేర్చి కూర్చోబెట్టారు ఇక్కడ. ఇది ఆనియన్ పింక్ అండి. saree మొత్తం ఇంతే అండి. లోపల పేపర్ ఉండడం వల్ల ఈ కలర్ మీకు డల్ గా పడుతూ ఉండొచ్చు, కానీ కలర్ మాత్రం ఇదంతా జరీ లైన్స్ వచ్చేసింది. పళ్ళు రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. పైన కింద same borders. Saree colour onion pink, మధ్యలో వైట్ కూడా నిలువుగా అడ్డంగా గీతలు వచ్చినాయండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నలిగిపోతున్నాయని నేను ఎక్కువ ఓపెన్ చేయటం లేదు. దానిలోనే ఇంకొక కలరు, ఇంక లేవు మన దగ్గర, ఇవి రెండే ఉన్నాయి. ఉన్నాయా ఇంకేమైనా? ఇవి రెండే ఉన్నాయండి. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. పెసర కలర్ అంటే బాగుంటుంది మస్టర్డ్ కంటే, మెహందీ గ్రీన్ అనొచ్చు. ఇది కూడా కమెంట్లో పెట్టిన ప్రకారం మిస్సింగ్ చెక్స్, ఎందుకని అలా పిలుస్తున్నారో తెలియదు కానీ ఇది కూడా సేమ్ అలాగే పళ్ళు అంతా లైన్స్ గోల్డ్ చూసారు, ఇదంతా గోల్డ్, అటు ఇటు థిక్ లైన్స్ ఇచ్చి దగ్గర దగ్గరగా సన్న లైన్స్ ఇచ్చారండి. పైన కింద సేమ్ గోల్డ్ జరీ బోర్డర్స్. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి కట్టుకుంటే, చాలా అఫీషియల్ లుక్. సమ్మర్ అంతా ఈ సంవత్సరం sirihasini sarees తో సందడి చేసేద్దాం. సందర్భం ఏదైనా sirihasini sarees తో శ్రీకారం చుట్టేద్దాం. రోజు ఒకసారి చెప్పాలి వీడియోకి అనుకుంటాను, మర్చిపోతున్నానండి. ఈసారి నేను చెప్పేస్తాను పనిగట్టి. ఇది బ్లౌజ్ వచ్చిందండి, మల్ కాటన్ saree మొత్తం అంతా ఎల్లో వచ్చి వైట్ డిజైన్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ వేసుకునేసరికి మనకు ఆటోమేటిక్ గా అందం వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైసెస్ కదా ఇవి, 1000 బిలో sarees అంటే అసలు అది కూడా మెత్తగా ఉంటాయండి. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఇవి ఇలాగే ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు సిటీస్ లో బెంగళూరులో ఉండే వాళ్ళు ఆరబెట్టుకుని, అపార్ట్మెంట్స్ లో ఉండే వాళ్ళు గంజులు పెట్టుకుని ఆరబెట్టుకోవడం అవి కష్టంగా ఉండే వాళ్ళు మాత్రం వీటిని ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే చాలా కష్టమైన పని ఏంటంటే స్టార్చ్ పెట్టుకోవడం cotton sarees కి. ఇవి మాత్రం మనకి చాలా ఈజీ కాబట్టి మెయింటెనెన్స్ జస్ట్ చిన్న పోర్టికోలో చిన్న కట్టి ఆరేసేయచ్చు, చాలా బాగుంటాయి. ఇది పింక్ అండి, రాణి పింక్ కిందే వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారండి, బ్లాక్ అండ్ వైట్. లేదు పింక్ ఏదైనా మీ దగ్గర ఉన్నా కూడా వేసేసుకోండి. వీటికి కాటన్ కావాలంటే ఈ క్లాత్ కుట్టించుకుంటే డిఫరెంట్ గా ఉంటుంది. పింక్ ప్లెయిన్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. ఈ చీర ఎవరికైనా కావాలంటే, అసలు ఈ cotton sarees మా ఫ్రెండ్ చాలా ఒక అర డజన్ తనే ఆర్డర్ పెట్టించుకుని దగ్గరుండి సెలెక్ట్ చేసుకుని పట్టుకుని వెళ్ళింది. మళ్ళీ అందులోనే ఇంకొక కలర్ అండి, ఇది సిమెంట్ కలర్. దీనికి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు, చూద్దాం. ఇవన్నీ పోటీలు పడుతున్నాయి. ఈ ఒక రెండు కరిష్మా కాటన్స్ రెండు, బెంగాలీ కాటన్స్ రెండు. చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసారు. saree మొత్తం ఇలా వచ్చిందండి. చూడండి ఎలా ఇప్పేస్తుందో, ఇప్పకపోతే తెలీదు, అలా అని ఇప్పేస్తుంటే నలిపోతున్నాయి. ఎంత కష్టం చూడండి అసలు ఈ చీరలతో. చీర అంతా ఇలా వచ్చింది. సో ఇదిగోండి, సిమెంట్ కలర్ కి బ్లాక్ కలర్ బ్లౌజ్ తో చాలా అందంగా ఇచ్చారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దానిలోనే ఇందులో చిన్నపిల్లల తల్లులు ఎవరైనా ఉంటే సరదాగా పిల్లలు మీ పక్కన కూర్చుని బొమ్మలతో ఆడేసుకుంటారు. రెండేళ్ళ పిల్లల తల్లిలు ఎవరు ఉన్నారు కదా, రండి వచ్చి కొనుక్కోండి చీరలు. మీ పిల్లలు ఆడుకోకపోతే నన్ను అడగండి, అమ్మో వద్దు గొడవకి వచ్చేస్తారు. ఓన్లీ లైన్స్ ఇచ్చారండి, green white pink lines. Blouse ఏమో డిఫరెంట్ గా ఇచ్చారు, ఇలా ఇచ్చారు. బహుశా ఇది నేను తిరిగేసి చూపిస్తున్నట్టున్నాను, రైట్ సైడ్ కాదు, కరెక్ట్ గానే చూపించేసిన మీరు radhamma. ఇదిగోండి, ఇది బ్లౌజ్, saree మొత్తం ఇలా వచ్చింది. ఇది బాగుందండి, బొమ్మలతోటి చక్కగా అందంగా కనిపిస్తుంది. పింక్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మనం. దీనిలో ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు, అది కొంచెం లుక్ లైట్ గా ఉంటుంది, కానీ బాగుంటాయండి ఇవి, చాలా బాగుంటున్నాయి. నేనైతే చాలా కట్టాను, నేను వైట్ బ్లాక్ కాంబినేషన్స్ లో ఎక్కువ కట్టాను. ఇది సిమెంట్ కలర్ అండి, సిమెంట్ కలర్ కి సారీ వైట్ కి సిమెంట్ కలర్ బార్డర్స్ తో వచ్చిందండి. కొన్ని లంగావోణి స్టైల్స్ కూడా వచ్చినాయి యాక్చువల్ గా, మరి అవి ఎక్కడ పెట్టానో చూద్దాం. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ వైట్ బ్లాక్ ఇచ్చేసారు, ఎందుకనో కటింగ్ మనం మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇచ్చేసారా, saree మొత్తం ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, డిఫరెంట్ గానే ఉంటాయండి మనం కట్టుకుంటే. ఎవరికైనా ఈ చీర నచ్చితే, she is handling the sarees very badly, again and again I'm remembering that comment. Okay okay, mul cottons ఇంకా ఉన్నాయండి, కొన్ని చూపించిన. ఇంత బద్దకస్తురాలు ఎందుకు నీకు అవసరమా పని అని అనకండి ఎవరు, చాలా అవసరం. I'm enjoying a lot with this sarees.
ఇదండి గంగా జమున బోర్డర్ల మల్ కాటన్స్ లో కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి, 1200 1250 అలా పడుతుందండి. క్లాత్ కొంచెం వేరియేషన్ మారుతుంది. బ్లౌజ్ అంతా పింక్ ప్లెయిన్ ఇచ్చారు. చాయిస్ మీదే చాలా స్మూత్ కాటన్. లైనింగ్ మాత్రం వేసి కుట్టించుకోకండి, లైనింగ్ వద్దు. ఇది బాగుంది, 2x2 cloth కంటే బాగుందండి. 2x2 cloth లో ఉందా బాగుంది, కుట్టించుకోవచ్చు. నేనైతే లైనింగ్లో వద్దు. ఇదిగో మీకు ఒకటి తెలుసా, లైనింగ్ వేసి కుట్టొద్దన్నానని ఆర్గంజా జాకెట్ కి లైనింగ్ వేయకుండా కుట్టి తెచ్చాడు మా టైలర్ ఇక్కడ లోకల్ గా. అనుకున్నాను. మళ్ళీ దానికి స్లీవ్లెస్ లోపల ఇంకొక లైనింగ్ వేసి కుట్టి 2x2 cloth తీసి కుట్టించానండి. అంత కష్టం వచ్చింది. అందుకని కొంచెం క్లాత్ చూసుకోండి, radhamma మీద చెప్పిందని అలా చేయకుండా radhamma కూడా చీట్ వాళ్ళు ఏమైనా అనుకుంటారు పాపం. మళ్ళీ వాళ్ళకి పని కదా, డబుల్ పని వర్క్. ఇదిగో ఇది చీర అంతా, ఇది బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కదా, చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది, కొంచెం కాదు. ఈ చీర ఎవరికైనా నచ్చితే చాలా స్మూత్ గా ఉంది అది క్లాత్. ఇది వైట్ అండి, వైట్ రెడ్ గ్రీన్ ఎల్లో లేకుండా radhamma వీడియో కంప్లీట్ అవ్వదు. ఏంటి radhamma అసలు అవే కదా కలర్స్ రిపీట్ అవుతాయని మాత్రం అనకండి. చాలా చాలా కలర్స్ ఉన్నాయండి, అసలు కలర్స్ పేర్లు కూడా చెప్పలేకపోతున్నాం అంటే ఆలోచించండి ఎన్ని కలర్స్ కనిపెట్టే సరే. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కనీసం చిన్న డిజైన్ కూడా ఇవ్వకుండా ఇచ్చేస్తున్నారు, అందుకే మనకు తక్కువ రేటుకి వస్తున్నాయి. ఆ డిజైన్ చేస్తే మళ్ళీ రేటు పెరిగిపోతుంది, ఎందుకులే వద్దు. ఇది చీర అండి, చీర అంతా ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకుని ఇలా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈ పళ్ళు ఎలా ఉన్నా మనకు అనవసరం, అది ఇదిగో ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయింది. ఇదిగో నేను కట్టుకున్నది బెనారస్ చీర అండి, 10 ఏళ్ళ కిందట 15 ఏళ్ళ కిందట చీర. దీని మీద బ్లౌజ్ ఎక్కదు అన్న ఉద్దేశంతో పక్కన పడేసి వేరే జాకెట్ వేసుకుని మీ ముందుకు వచ్చిన మీరు radhamma ఫ్యాషన్ టాక్ కంప్లీట్ చేస్తున్న మీరు radhamma. ఇవి బ్లాక్ కాల్స్ వేసుకుని ఆల్రెడీ మీకు చూపించాను కదా. This is my style, ఎవరో చెప్పారు అది నీ స్టైల్ అమ్మా అని. అవునండి నా స్టైల్, నేను ఒప్పేసుకుంటున్నాను. ఇది బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ లా అండి. కంచిపట్టు బోర్డర్, కంచిపట్టుకుంటే కదా ఎక్కువ ఇవి రెగ్యులర్ గా cotton sarees లో ఈ మధ్య చూస్తున్నాను, మల్మల్ కాటన్స్ లోనే ఎక్కువ చూస్తున్నాను. ఏమో ఉంటాయేమో మనకి తగిలినప్పుడు అలా అనుకుంటాం కదా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ డిజైన్ చేశారండి. ఓయ్ మరి ఇది రేట్ మరి మేము మెన్షన్ చేస్తాం కదా, మీరు చూసుకోండి. saree మొత్తం ఇలా వచ్చింది ఈ బ్లౌజ్తో. మనం ఫొటోస్ ఉన్నాయి యాడ్ చేసినా కూడా అండి, వాళ్ళు మోడల్స్ ఏం చేస్తారంటే ఏదో ఒకటే కలర్ బ్లౌజ్ వేసేసుకుని అన్నింటికి sarees తిప్పేసి ఫొటోస్ తీస్తారు. కాబట్టి ఈ బ్లౌజ్ వేసుకుంటే వచ్చే అపియరెన్స్ ఇంకా అందంగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోటోలు తీసి పెట్టండి అని తెలియచేస్తూ ఇంకో చీరలోకి వెళ్ళిపోతున్నా మీరు radhamma. ఇది చాలా నచ్చిందండి లంగావోణి స్టైలా, ఎందుకో బాగా నచ్చేసింది నాకు. కానీ వచ్చిన తర్వాత ఎలా ఉంది అన్న డైలమాలోకి వెళ్ళిపోయాను. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారండి. ఇదిగో బ్లాక్. ఇది ఎల్లో కనిపించేసరికి చాలా బాగుంది, కానీ ఫోటో నాకు చీర కడితే నచ్చింది. ఇలా వస్తే ఇది ఎక్కువ చూసేసరికి ఆలోచన వచ్చింది ఎలా ఉందా అని. కానీ పళ్ళు పక్కన పెడితే బ్లౌజ్ బ్లాక్ వేసుకుంటే ఫోటో చూద్దాం, మళ్ళీ ఫోటో పెట్టి అడ్జే ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు, లేకపోతే నేను కట్టుకుంటా. ఇంత కదా చెప్పేసి ఎక్కడ దొరికిందిరా బాబు ఈ radhamma అనండి, అప్పుడు ఆనందపడతా. ఇది ఇంకొక బ్లూ అండి. ఇంకా యాక్చువల్గా ఇవి ఇంకా ఉండాలి. సరే అందాక ఇవి చూపించేస్తున్నాను, తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొన్ని sarees చూపిస్తాను. ఇది saree పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ పళ్ళులో వేస్ట్ కదా, మనకు అర్థం కాదు. ఇలా చూపించి saree మొత్తం ఈ చిన్న చిన్న ఫ్లవర్స్లో వచ్చింది. ఇదిగో బాగుంది కదా, బాగుంది కదా, చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా మనకి ఇంకొక కలర్, దేవుడా ఇవి ఒకటే ఎక్కువైపోతాయేమో, పర్లేదులే చూపించేద్దాం. ఇది ఏం కలరు? పీచ్ కాదు, బిస్కెట్ కలర్ అండి. కలర్స్ అందించే అమ్మ వచ్చింది ఇక్కడ నా పక్కకి. సో ఇది పళ్ళు అండి. ఈరోజు కలర్స్ కరెక్ట్గా చెప్పేస్తుంది మాట మీ radhamma. దీనిలో బ్లౌజ్ లేదనుకుంటాను, రాలేదు. saree మొత్తం ఎక్కువ మాట్లాడకూడదు అనుకుని ముందు డిసైడ్ అయిపోయి కూర్చున్నా కూడా అలా మాట్లాడేస్తున్నాను కదా. ఇది పళ్ళు, saree మొత్తం ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఉందో లేదో రన్నింగో తెలియదు, మీరు కావాలంటే చూద్దాం ఎవరైనా, లేదంటే ఇప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు చెక్ చేసుకుంటే అయిపోతుంది మనం. ఇది ఒకటండి, ఎక్కువ మల్ కాటన్స్ వచ్చేస్తున్నాయి ఈవేళ. ఇది ఒకటండి, పింక్ కదా, పింక్ అండ్ వైట్ అన్నింట్లోనే బాగుంటుంది. మంగళగిరిలో కూడా చాలా అసలు మతిపోయేలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వైట్, డిజైన్ డిఫరెంట్గా ఇచ్చారు, వైట్ అండి ఇలా ఇచ్చారు. saree మొత్తం ఇలా వచ్చిందండి పింక్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే saree మొత్తం ఇలా వస్తుంది కాబట్టి ఫోటో తీసి పెట్టండి. ఇంకా కాటన్స్ అండి, ఇవి లాస్ట్ చూపిస్తాను. చందేరి, ఇది కరిష్మా కాటన్ మొన్న మిగిలిపోయిందండి ఒకటి, ఎలా మిగిలిపోయిందో మిగిలిపోయింది. సో మీకు చూపించేద్దామని చూపించేస్తున్నాను. ఇది పళ్ళు, ఈ saree మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లూ వస్తుందండి ఇందులో, నేను చూపించను ఎందుకంటే ఇది దులిపితే ఇందులో పేపర్ కూడా పడిపోయి మడతలన్నీ చాలా కష్టమైపోయినాయి కదా. కింద పడిపోయిందా?
ఇదిగో <laughs> ఇదిగో బాగుంది కదా. నచ్చితే మీది, నచ్చకపోతే radhammaది, లేదంటే హాసిని కట్టేద్దాం. హాసిని కూడా కట్టేసి బిజినెస్ చేసేస్తున్న radhamma. అలా ఏడుస్తారమ్మా అన్నారు కదా, అంతే వదిలేద్దాం. ఇదొకటండి సీ గ్రీన్ అండి, రైట్. సీ గ్రీన్కి ఈ కలరు మెహందీ గ్రీన్ బోర్డర్స్లో ఇచ్చండి. Coffee light coffee colour, chocolate colour, mehndi green కలిపి డిజైన్ చేశారు. ఇవి 2000 3000 తక్కువ ఉండేవి కాదు. మీ radhamma దగ్గర మాత్రం 16 రేటు మా వాళ్ళు చూసి మెన్షన్ చేస్తారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇవి కూడా ఆల్మోస్ట్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. రాకపోయినా మీరు తీసుకుని కుట్టించుకుందరు కానీ. ఇదిగోండి బ్లౌజ్ కాదా, నాకు తెలియదు బ్లౌజ్ ఉందో లేదో నాకు తెలియదు, చీర మాత్రమే చూపిస్తున్నాను. I'm not giving you any assurance about blouse. Yes, ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. And this is another colour in that Bengali cotton sarees, lavender colour, violet, dark blue అండి, వైలెట్ కాదు. చాలా బాగున్నాయండి. లతలు ఇస్తున్నారు కదా పట్టు చీరల మీద, అలా ఇచ్చేసారు ఇందులో. ఇవండి బెంగాలీ కాటన్ ఎప్పుడైనా ఎక్కువ స్టార్చ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక 7-8 సార్లు కట్టేసి వాష్ చేసినా, మామూలుగా వాష్ చేసినా కనీసం 5-6 సార్లు కట్టిన తర్వాత మాత్రమే మెత్తపడతాయి ఇవి. ఇంకొకటి ఏంటంటే వీటిలో ఈ వర్క్ ఇస్తున్నారు చూసారా, ఈ లతల్లో ఇచ్చారు, బుటీస్ వస్తాయి. ఈ బ్యాక్ సైడ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ థ్రెడ్స్ ఎక్కువ ఉంటే మనకి రేట్ పెరుగుతాయి, థ్రెడ్స్ లేవు కాబట్టి రేట్ పెరుగుతున్నాయి. థ్రెడ్స్ ఉంటే ఇగో ఈ థ్రెడ్స్ అండి మొత్తం వెనకాల కూడా అల్లేస్తారు, అవి మనకి తక్కువకి వస్తాయి కానీ కొంచెం ఇబ్బంది పడతాయి. ఇలా తక్కువగా ఉంటే పర్లేదు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపించాను. ఈ వర్క్ ఎక్కువ అయ్యి కొద్దీ బుట్టీసే 3000 అలా కొనేదాన్నండి నేను 25 years అలా. మా అమ్మకి బాగా ఇష్టం ఈ చీరలు. ఇప్పుడు ఈ వర్క్ చీర అంతా ఉంది కాబట్టి ఇది కాస్ట్. ఇదేంటి బెంగాలీ కాటన్ రెండు ఒకలా కనిపిస్తుంది అనుకుంటారేమో, వర్క్ని బట్టి కాస్ట్ వేరియేషన్ 2000, 3000, 5000 అవి. బెంగాలీ కాటన్ లో ఇంకొక కలర్ అండి, మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్ లో కూడా కొంచెం డల్ గా వచ్చింది కలర్. మనకి మధ్యాహ్నం టైంలో అది కట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్. ఇది బ్లూ ఇచ్చారండి, డార్క్ గ్రీన్ ఏమో బోర్డర్స్ కింద ఇచ్చారు. saree అంతా చిన్ని బుట్టీస్ వచ్చినాయి, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. saree అంతా ఇలా చాలా బాగుందండి చీర కూడా. ఈ రన్నింగ్ బ్లౌజ్ ఆటోమేటిక్ గా ఇంకా చూడక్కర్లేదు, విత్ బ్లౌజ్లే ఉంటాయండి ఇందులో. ఎప్పుడైనా సరే బెంగాలీ కాటన్ కదా, బ్లౌజులతోటే ఉంటాయి. ఉండవా? అయితే నేను తప్పు చెప్పానండి, ఇప్పుడు చూపించిన 3 చీరలకి బ్లౌజులు ఉండవు. బ్లౌజులు ఉంటాయి అనుకున్నాను, బ్లౌజులు ఉండవు. Special announcement in this video. ఎప్పుడైనా తగలచ్చు కానీ బెంగాలీ కాటన్లో బ్లౌజులు ఉండవు. నిజమే, నేను కూడా మర్చిపోయాను, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కట్టలేదు. నేను కట్టి 15 years back. ఇప్పుడు మళ్ళీ సరదాగా అన్ని రకాల కాటన్స్ అని తెప్పించాను. Sorry for that. And బ్లౌజెస్ని expect చేయొద్దు. ఇది పళ్ళు అండి. సో దీనికి బ్లౌజ్ తీసుకోకపోతే ఈ కలర్ వేసుకుంటేనే బాగుంటుంది. అంటే అది అట్రాక్టివ్గా ఉండాలంటే డార్క్ కలర్ తీసుకోవాలండి, లేదంటే సేమ్ బాడీ కలర్ తీసుకోవాలి. ఓకే, ఇంకా చందేరి అండి. చందేరి కూడా ఇవి బాగుంటున్నాయి, చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, అందుకని మళ్ళీ ఉన్నవన్నీ పట్టుకొచ్చి మీ ముందు పెట్టేసి మీరు radhamma. ఇది పళ్ళు అండి, గోల్డ్ లైన్స్ ఇచ్చారు, లైట్ కలర్ తోటి డిజైన్ చేశారు. చందేరి చందేరి పట్టు మిక్సింగ్ లాగా వచ్చేస్తుంది. ఎంత బాగుందో ఇది క్లాత్, చాలా బాగుందండి. వాడి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఇది నలిగిపోయినట్టు కనిపిస్తుంది, ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. ఇది బ్లౌజ్ పీస్ ఇలా ఇచ్చారు. saree మొత్తం ఇలా వచ్చిందండి. saree మొత్తం ఇలాగా నేను చూపించకపోతుంటే కొంతమంది పిక్చర్స్ సరిగ్గా పెట్టటం లేదు. పాత వీడియోలో దుట్టి ఫోటో లాక్కొచ్చి పెడితే నేను ఉందని చెప్పేస్తున్నాను. నేను పిల్లల దగ్గర అయితే మీకు ఆన్సర్ కరెక్ట్గా వచ్చేస్తుంది, నా దగ్గరికి వచ్చిందంటే మాత్రం ఇర్రెలవెంట్గా ఆన్సర్ ఇచ్చేస్తున్నాను. అందుకని ఆన్సర్ చేయను అనుకోండి అప్పటి నుంచి. ఈ చీర ఎవరికైనా నచ్చితే అందులోనే ఇది మర్చిపోయాను చూపించానా. ఇది ఒక కలర్ అండి, లక్స్ గ్రీన్. ఇది కూడా బ్లౌజ్ ఇలా వచ్చింది. పళ్ళు చూసారా ఎంత బాగుందో, సీ గ్రీన్ అనొచ్చు దీన్ని. saree మొత్తం ఇలా వచ్చిందండి, బాగుంది కదా. పైన కింద గోల్డ్ బోర్డర్స్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చందేరిలోనే ఇవి ఇంకా బాగున్నాయి. ఇది మీ radhamma స్టైల్ ఏంటంటే రెండు కలర్స్ వస్తాయి ఇందులో కాదా. పళ్ళు అండి ఇది కాదు, మీకు ఫొటోస్ పెట్టేస్తాం అప్పుడు మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి, బ్లాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇదేమో బ్లౌజ్ అండి, అవును పాట్లీ స్టైల్ చూసారా. ఇది ఫిల్స్ లో ఇలా గీతలు వస్తుంది saree. అయ్యో విప్పేస్తున్నానా, saree మొత్తం ఓనీలాగా ఇలా వస్తుందండి. మీకు ఫోటో పెడతాం కాబట్టి ఇది ఇంకెక్కువ ఓపెన్ చేయను, మొత్తం అంతా ఓపెన్ చేసి అస్సలు భయం లేదు చూడండి రాధమ్మకి చీర ఏమైపోతుందని. దానిలోనే ఇది ఇంకొకటి అండి. నాకు గంగా జమున బోర్డర్స్ ఒకటి, హాఫ్ saree మోడల్స్ ఒకటి, పాట్లీ స్టైల్స్ అంటారు కదా, ఇది చాలా ఇష్టం అండి. అందుకనే అవి వస్తే కనిపిస్తే ఆలోచించకుండా తీసుకుంటున్నా. ఇది బ్లౌజ్ అండి, బ్లాక్ వచ్చింది. బహుశా ఇది కూడా పాట్లీ స్టైల్, లోపలంతా ఫిల్స్ అంతా బ్లాక్ వచ్చి ఓన్లీ లాగా మనకి క్రీమ్ కలర్ డిజైన్ చేశారు. ఇది కూడా మాక్సిమం ఫోటో ఉంటుంది అనుకుంటున్నాను, ఫోటో చూస్తారు కాబట్టి ఇంక ఓపెన్ చేయట్లేదు. ఇంకా అందులో ఈ రోజు ఎక్కువ చందేరి కాటన్స్ చూపిస్తున్నారు, చందేరి sarees చూపిస్తున్నట్టున్నాను. ఇది కలర్ మస్టర్డ్ ఎల్లో, పెసర కలర్ అనొచ్చేమో, రెండు మిక్సింగ్ లా వచ్చిందండి. ఇది బ్లాక్ బ్లౌజ్ వచ్చింది, చిన్న బోర్డర్ అండి. ఇది పళ్ళు, సారీ పళ్ళు, ఇది బ్లౌజ్ చిన్న డిజైన్ ఇచ్చారు. saree మొత్తం ఇది కూడా ఇలాగే లైన్స్, అందులోనే వేరే కలర్స్ ఉన్నాయన్నాను కదా. ఈ saree అంతా ఇలా వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
దానిలోనే ఇంకొకటండి, చందేరిలోనే కాఫీ కలర్, కానీ మెరూన్ కలర్ అనొచ్చు దీన్ని. ఇది నార్మల్ పైన కింద బోర్డర్స్ వచ్చండి. ఇలా బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ ఇచ్చి కలంకారీ ప్రింట్ లా కనిపిస్తుంది, కానీ కలంకారీ కాదు, ఇది బ్లాక్ ప్రింట్ అనుకుంటాను. పళ్ళు ఇదండి, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. చాలా అందంగా ఉంది ఇది. చూసారా, తిరిగేసి చూపిస్తపోతే మన వీడియో కంప్లీట్ అవ్వదు. saree మొత్తం ఇలా వచ్చిందండి. ఇది తిరిగేసి అనుకుంటా, రైట్ సైడ్ చూపిస్తాను ఒకసారి. ఇది saree మొత్తం బ్లౌజ్ పళ్ళు డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంటది ఇది. శుక్రవారాలు కట్టుకుంటే radhamma ఇంకా అందంగా కనిపిస్తాం మనం. అమ్మ వెలుగులు మన మొహాల్లోకి వచ్చేస్తాయి కదా శుక్రవారం వచ్చేసరికి. ఇది ఒక కలర్ అండి, అది సేమ్ కలర్స్ కానీ డిజైన్ వేరు. బోర్డర్స్ అంతా ఇలా బ్లాక్ డిజైన్ చేశారు, పైన కింద గోల్డ్ బోర్డర్స్, పళ్ళు అంతా లైన్స్ డిజైన్ డిఫరెంట్ గా ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి. సో చందేరి అసలు చాలా స్టైలిష్ గా ఉంటున్నాయి కాబట్టి ఇవి కట్టుకోవచ్చండి, వీటికి కూడా ఎక్కువ గంజి పెట్టేసుకోవాల్సిన అవసరాలు ఉండవు. సో అందులోనే ఇంకొకటి అండి, ఇది మధ్యలో బ్లాక్ వచ్చింది, పైన కింద సేమ్ జరీ బోర్డర్స్ అండి. పళ్ళు అంతా ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ యాజ్ యూజువల్ దానికి వచ్చినట్టే క్రీమ్ కలర్ కి బ్లాక్ డిజైన్ చేశారు. బోర్డర్స్ ఏమో గోల్డ్ వచ్చినాయి. చీర మొత్తం బ్లాక్ అండి, ఇలా వచ్చింది. saree మొత్తం ఇలా వచ్చింది. చూసారా ఎంత బాగుందో? మొత్తం ఓపెన్ చేసేసింది radhamma. ఇదిగో ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది కలంకారీ కాటన్ అండి. ఇది కొంచెం ఎక్కువ అడుగుతున్నారని తెచ్చాను. రెడ్కి కలంకారీ పైన కింద బోర్డర్స్ ఇచ్చి, పళ్ళు ఏమో ఇలా కలంకారీ డిజైన్స్ ఇచ్చి, బ్లౌజ్ ఏమో ఇలా గ్రీన్ డిజైన్ చేశారండి. Only green and half white లో. saree మొత్తం అయితే ఇలాగే వచ్చింది, రెడ్ తోటి బోర్డర్స్ తోటి వచ్చింది. సరదాగా ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి. ఇంకా అన్ని ఇవాళ ఓపెన్ చేస్తాను చేయను చేయను అంటూ. ఇంక ఇందులో మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్ క్రాస్ డిజైన్స్ వచ్చింది, బ్లూ అండ్ పింక్. ఇవి ఇది వరకు చాలా వెళ్ళినాయి, మళ్ళీ వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారు, పింక్. ఇదిగో పింక్ ఏమనాలి, మిర్రర్ వర్క్ వచ్చిందండి. చీర మొత్తం క్రాస్ డిజైన్స్. సో పింక్ ఈ కలర్ ఇంతకంటే చూపించడం కూడా అవ్వదు, కట్టుకుంటేనే తెలుస్తుంది. ఈసారి మీరు తీసుకోకపోతే ఇది కట్టుకుని నేను ఫోటో తీసి దాచిపెట్టి మీకు చూపించి. ఇంకొకటండి బ్లాక్ అండ్ నియాన్ గ్రీన్.
ఇది కూడా పళ్ళు అండి, డిజైన్ చేశారు. బ్లౌజ్ ఇలా వచ్చింది. saree మొత్తం బ్లాక్ బ్లాక్, పైన కింద సేమ్ బోర్డర్స్, మధ్యలో ఈ డిజైన్స్ ఏంటంటే మ్యాంగోస్ లాగా డిజైన్ చేశారు. బాగుంది, డిఫరెంట్ గానే ఉంది ఇది. బ్లౌజ్ కుట్టించుకోకపోతే ఈ చీర అందం తెలియదండి. ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుంటే కంచిపట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటామో అంత డిఫరెంట్ గా కనిపిస్తాం. బ్లౌజ్ చాలా ఇంపార్టెంట్ అండి cotton sarees లో. ఇంకా ఇందులో ఇంకొకటి అండి, ఇది బ్లౌజ్ ఇందులో రన్నింగ్ కాదు ఇచ్చేస్తున్నారు, వద్దు నేను చూపించను. క్రీమ్ కలర్ కి నేవీ బ్లూ పళ్ళు ఇది. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చాడండి. మధ్యలో ఉన్న కలర్ని తిరిగేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది ఇటువైపు అయితే. సో చీర మొత్తం అంతా ఇలా వచ్చింది. ఓపెన్ చేస్తే గానీ కుదరదు అంటుంది ఈ చీర. సారీ చూసారా, ఇదిగో ఇది చూపించానండి ఒకసారి, మీరు ఎవరికి నచ్చలేదు, నేను మళ్ళీ చూపిస్తున్నాను. రెండోసారి, ఒకటోసారి, మూడోసారి చూపిస్తాను, మీరు కొని వరకు చూపిస్తాను. కొని మళ్ళీ మీ దగ్గరకు వచ్చాక అమ్మ రాధ చాలా బాగుందమ్మా అని చెప్పే వరకు చూపిస్తాను. చూడండి అసలు ఈ బ్లౌజ్ ఎంత బాగుందో, గంధం కలర్ అండి. లేదంటే అది వేరా ఇది వేరా, వేరంటండి, నేను పొరపాటు పడిపోయినా అది వెళ్ళిపోయింది. అది మా అక్క తీసుకుంది, చిన్ని తీసుకుంది. ఓ సారీ. చాలా మంది అండి ఆ సాంగ్ మీరే పాడారా radhamma అంటున్నారు. ఎంత ఆనందం వచ్చేసిందో, నా గొంతు అంత బాగుంటది అనుకోండి, బాగుంటుంది కానీ ప్రాక్టీస్ ఉండదు కదండి. నేను అమ్మ దగ్గర మంత్రాలతో కూర్చుంటాను కదా. ఏమైనప్పటికీ ఆనందంగా అనిపించింది నా గొంతుని అంతలాగా పొగిడేసినందుకు. అది మా అక్క పాడిందండి. తను మ్యూజిక్ లో డిప్లొమాస్ చేసింది, డిగ్రీస్ చేసింది, ఏ దాటిగా చిన్నప్పటి నుంచి ఇప్పుడు తను ఆన్లైన్ లింక్ కూడా ఇస్తాను, ఆన్లైన్ లో కూడా నేర్పుతుందండి. తన స్టూడెంట్స్ ఉన్నారు. సో తను పాడుకుని పంపిస్తే దాన్ని మేము ఇలా పోస్ట్ చేసుకున్నాం అనమాట. ఏమైనప్పటికీ నన్ను చాలా పొగిడేసినందుకు చాలా చాలా thanks చెప్తూ మళ్ళీ ఇంకో చీర, ఈ చీర నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంతకు ముందు ఇచ్చింది కాదండి, ఇది ఇంకొకటి. సో ఇది ఇంకొక చీర. ఇప్పుడు కోటాస్ అండి, కాటన్ కోటాస్. కాటన్ కోటాస్ లో జరీ మిర్రర్ రెండు వచ్చినాయి అండి. పైన కింద same zari border, same borders వచ్చినాయి, స్మాల్ బోర్డర్స్ అండి. మిర్రర్ వర్క్ వచ్చింది. నాకు మిర్రర్స్ అంటే చాలా ఇష్టం. మీ ఇష్టం మాకెందుకు అని అనద్దు, మీరు నేర్చుకుంటారు. నేను ఎవరైనా ఇష్టం అంటే వీళ్ళకి ఇష్టమా అనుకునేదాన్ని. ఆహా ఎందుకు ఇష్టం అని ఆలోచించి నేను కూడా ఇష్టం పెంచుకున్నది చాలా ఉన్నాయి. అందుకని నాకు ఇష్టమైంది ఎందుకో కట్టుకుంటే అందం వస్తుందేమో అని ఆలోచించి మీరు కూడా కొనుక్కోవచ్చు. మిర్రర్ వర్క్తో జరీతో mehndi green and pink official combination లో ఇదే చీర ఆల్టర్నేట్ వస్తుందండి మనకి. బ్లౌజ్ ఖచ్చితంగా చూపించిన, ఇదిగో బ్లౌజ్ పింక్ వచ్చండి. అబ్బా ఏముందిరా, ఇదిగో పింక్ వచ్చి ఇలా వచ్చింది. మెహందీ గ్రీన్ బోర్డర్ ఇచ్చారు. సారీ మధ్యలో బాడీ కలర్, బోర్డర్ కలర్ నేమో బాడీకి ఇచ్చి, చాలా కష్టపడి చెప్పాను, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే ఎక్కువ చూపించకూడదు అనుకుంటుంది అర్థం, ఎందుకంటే ఎక్కువ చీరలు అయిపోయినాయి ఈవేళ నాకు తెలియకుండానే. ఇది వైట్ ఎక్కువ ఫాస్ట్గా చెప్పేస్తున్నానంటే అందుకని ఆపేమందండి మా అమ్మాయి, ఆపేస్తున్నాను. ఇది లాస్ట్ చీర, వైట్కి గ్రీన్ పైన కింద బోర్డర్స్, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. పళ్ళు అంతా గ్రీన్, మీకు బ్యాక్ వైట్ కనిపించేస్తుంది కదా అందుకని తెలీదు. మంచి గ్రీన్ అండ్ లీఫ్ గ్రీన్ ఇది. saree మొత్తం అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ రోజుకి ఇంకా చీరలు ఉన్నాయి కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటా మీ Radhamma. Thank you so much అండి, బాయ్.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.